సాయంత్రం వేళ గోవులు ఇంటికి వస్తూ ఉంటే, గోవులు పరిగెడుతూ ఉంటే, మరి ఇంటికి వచ్చేటప్పుడు ఆనందంగా వస్తాయి కదా. మన పిల్లలు బడికి వెళ్ళేటప్పుడేమో నీరసంగా ఇలా పెడతారు, ఎందుకు వచ్చిన గొడవ అని. వచ్చేటప్పుడు దూకుతూ వస్తారు. శనివారం సాయంత్రం మరీ దూకుడుగా వస్తారు, ఎందుకంటే మర్నాడు హాలిడే. ఆదివారం సోమవారం పొద్దున వెళ్ళమంటే వెళ్ళడు, ఎందుకంటే మండే, దాని పేరే ఒళ్ళు మండే. మన సంస్కృతిలో గొప్పదనం చూడండి, సాయంత్రాన్ని ఈవినింగ్ అనడం ఎవడైనా అంటారండి. మన భాష అలా ఉండదండి. తెలుగులో సాయంత్రాన్ని ఏమంటారో తెలుసా? గోధూళి వేళ అంటారు దాన్ని. గోవులు ఇంటికి వచ్చేటప్పుడు వేగంగా వస్తాయి కాబట్టి కాలి గిట్టల నుంచి ధూళి రేగుతుంది కాబట్టి ఇది పవిత్రమైన గోధూళి వేళ. అది తెలుగు మాట. ఈవినింగ్ అనడానికి గోధూళి వేళ అనడానికి ఎంత తేడా ఉందండి, ఎంత అంత తేడా ఉంటుందమ్మా డాడీ అనడానికి తండ్రి అనడానికి, నాన్న అని పిలవడానికి డాడీ అనడానికి అంత తేడా ఉంటుంది. ఏ భాషలో పిలిస్తే ఏమైనా మాట్లాడద్దండి.